వచ్చేసి ఫస్ట్ పట్టు పట్టుకునే ముందు ఎవరి మీద అభియోగించారు? ఎవరో జనార్దన్ రావు. అక్కడ కాన్ఫరెన్స్లో ఏదో కాన్ఫరెన్స్ జరిగింది, ఆ కాన్ఫరెన్స్ ఉన్న టీడీపీ కంటెస్టింగ్ క్యాండిడేట్ మీ మీ పేపర్ కదా వీళ్ళందరూ కదా ముద్దాయిని వేశారు. మరి ఎందుకు వాళ్ళ మీద చర్య తీసుకోవద్దు ఇవాళ వరకు? మరి చెప్పాలి కదా చెప్పి ఇగో ఇది సంబంధం లేదు, అనవసరంగా ఆ రోజు పేపర్లు వేసామని నీ పేపర్ రాసే మన రేపు ఉదయం.
జోగి రమేష్ సంబంధం ఉందా? జోగి రమేష్ సంబంధం లేదంటే జోగి రమేష్ దీనికి సంబంధం ఉందా లేదా సార్?
నేను నేనైతే లేదనుకుంటున్నాను. నువ్వు మీ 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 పత్రికలు సృష్టించిన కట్టుకథలు అనుకుంటున్నాను నేనైతే. లేదు కట్టుకథలు కానప్పుడు ఆ ముందు వేసిన తప్పు ఇక అతను కాదు ఇతను అని చెప్పి మీరు రాయండి. అతను తప్పు, అతను లేడు అని చెప్పి రాయండి. ముందు మీ పత్రికలు రాసా కదా, మొదట్లో రాసా కదా, రాయదు. ఎవడుతున్నాడు?
సార్ డ్రగ్స్ కూడా కొంతమంది వైసీపీ నేతలు కూడా
కొంతమంది వైజాగ్లో డ్రగ్స్ మీద నేను మూడు సార్లు మాట్లాడాను, మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. మూడు సార్లు, ఒక్క నిమిషం, మూడు సార్లు నేను మూడు సార్లు మాట్లాడిన ఏం చెప్పాను? ఏ పార్టీ వాళ్ళని ఎవరైనా తప్పు చేసేవాడిని నా నా అంటూ అంటున్నాను. ఆ రోజు మాట్లాడినప్పుడు పత్రి మీ పత్రిక ఏమొచ్చింది? ఎంపీ గారు ఫోన్ చేస్తారు అందుకే వదిలేస్తాను వచ్చింది లేదా? వచ్చింది లేదా? నే నేను అన్నాను, నేను ఎవరి పేరు ఆపాదించాను, నాకు అలవాట్లేదు. మరి ఎందుకు ఎందుకు వచ్చింది? ఇవాళ వైసీపీ వాళ్ళు అన్నారు, ఎవడైనా మాకు వైసీపీ వాళ్ళు ఫోన్ చేసి మేమైనా ఫోన్ చేసి అడిగామా? తప్పు తప్పు జరిగితే తప్పు పడతా చూస్తారు. మరి ఎందుకే అప్పుడు వచ్చి తెలుగుదేశం నాయకులు ఎందుకు రెస్పాండ్ అయ్యి ఫోన్లు చేసి ఎందుకు చేయాలి? ఎందుకు చేయాలి అంటే ప్రోత్సహించినట్లు కదా, అవునా కదా? చెప్పండి. నువ్వే అడిగా కదా, నేను ఏదో టీవీలో చూశారు ఏసీపీలో డీసీపీతో మాట్లాడుతూ, మరి ఆ మాట ఎందుకు అడగలేదు నువ్వు? నిన్ను అడిగినప్పుడు ఏమన్నా అంతకుముందు మరి ఆ నాయకులు మరి ఫోన్లు చేస్తే ఇప్పుడు నేను ఏమైనా ఫోన్ చేసి అడగచ్చు కదా, ఎందుకు అడగలేదు? అంటే మాకుని అంటే ఈ ప్రభుత్వం ఉన్నది వైసీపీలో ఏమైనా తప్పులు చేస్తే చూడడానికా, లేకపోతే ఎక్కడ అన్యాక్రాంతంగా ఎక్కడ తప్పు జరుగుతున్నప్పుడు, దుర్మార్గమైన సంఘటనలు జరుగుతున్నప్పుడు, ఇలాంటివి జరుగుతున్నప్పుడు చూడడానికా? దేనికోసం? దేనికోసం చెప్పండి. మా కోసం పెట్టారు పోలీసులు అంతే, ఇంకే ఇంకెవరైనా చేస్తే పర్వాలే. తప్పు ఎవరు చేసినా ఒకటే.
అప్పట్లో మీ గవర్నమెంట్ అలాగే వ్యవహరించారు సార్. సబ్సిడీస్ అంటారా?
ఇప్పుడు మా గవర్నమెంట్ లేదు, మా గవర్నమెంట్ ఇప్పుడు డ్రగ్స్ లేవు వైజాగ్లో.
అప్పుడు ఎక్కడ ఏ లింక్ దొరికినా వైజాగ్ నుంచి అయినా వచ్చేసి.
ఎక్కడ
అప్పుడు ఐదేళ్ళు
ఎక్కడ ఎక్కడ వచ్చింది వైజాగ్ నుంచి?
డ్రగ్స్ ఏ లింక్స్ వైజాగ్ అని వచ్చింది అప్పుడు.
ఎప్పుడు
అప్పుడు డ్రగ్స్ హబ్గా చేశారని అప్పుడు ఇచ్చారు
ఏది ఎక్కడ? ఎలక్షన్ ముందు ఒక పెద్ద కంటైనర్ దొరికి పాతిక వేల కోట్ల రూపాయలు అంటే నేను సిబిఐకి లెటర్ వేస్తాను, నాకు వచ్చింది లెటర్. హోమ్ మినిస్టర్ లెటర్ వేస్తాను నేనే. ఎవరో వైసీపీ, ఎవరో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల తాలూకా వాళ్ళ తాలూకా వాళ్ళ రిలేషన్స్, వాళ్ళ బంధువులు, వాళ్ళ బంధువుల తాలూకా అంటే అంటే నేను రాశాను. ఆ పేర్లు ఎందుకని ఎక్కడున్న కోణాలు అదే పడతాయి. ఆలోచనలో పోలీసులు సైలెంట్ అయిపోతారు. మీ మీ టీవీలో ఈ మాటే మాట్లాడరు.
సార్ ఇప్పుడు కూడా సైలెంట్ అయిపోయారు సార్, మీరు కూడా మాట్లాడలేదు దాని మీద.
ఇది
దాని మీద పోరాటం లేదు, ఏం లేదు.
ఏంటి పోరాటం చేస్తాం? అసలు ప్రభుత్వం బాధ్యత లేదా అంటే ప్రతిపక్షం పోరాటం చేస్తేనే వాళ్ళకి వాళ్ళకు వస్తుంది. ఇది వాళ్ళ బాధ్యత కాదా?
అంటే రైతుల
ప్రభుత్వం ఆడుకోవడానికి కూర్చుందా? ప్రభుత్వం బాధ్యత లేదా? ఆ చచ్చిపోతే బాధ్యత లేదు, రైతులకు బాధ్యత లేదు, ఆడపిల్లని మానభంగం చేసి గ్రామాలు చేస్తే బాధ్యత లేదు, లేదు ఒక మర్డర్ చేస్తే బాధ్యత లేదు.
మీరు కేంద్రానికి మళ్ళీ లేఖ రాస్తారు సార్.
మా రాజ్యం కదా మరి, బాధ్యత లేదు.
ఇప్పుడు మీరు రైతుల తరఫున ఎలా పోరాటం చేస్తున్నారు అంటున్నారు కదా, అలా
ఇది అందుకని అన్ని పాడుతాయి. ముందు నీ ఇనిషియేషన్ ఉండాలి కదా. అని ఎవరో ఎంపీ గారు ఫోన్ చేస్తారు, ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తారు, మినిస్టర్ గారు ఫోన్ చేస్తారని ఆ కేసు పక్కన పెడేస్తారుగా. మాకు ఫోన్లు ఉన్నాయి, మాకు వచ్చు కదా, మేము ఎందుకు చేయలేదు? మాకు బాధ్యత ఉంది కాబట్టి, మాకు బాధ్యత ఉంది కాబట్టి మా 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 లైన్లో ఉన్నాం. మాకు మానవతలు ఉన్నాయి, మాకు రాజకీయాలు ఉన్నాయి, మాకు స్వార్థాలు ఉన్నాయి, ఉన్నాయి లేవని కాదు. కానీ దేనికి ఉపయోగించాలి స్వార్థం, దేనికి ఉపయోగించాలి రాజకీయం, దేనికోసం చేయాలో అది ఆలోచించుకోవాలి. అన్నింటిలోనూ వేలుపెట్టడం కాదు.
సార్, ఇమీడియట్ గా జోగి రమేష్ అరెస్ట్ ఈ కాశీబుగ్గ తొక్కిసలాటలో చనిపోయిన వాళ్ళని దాన్ని డైవర్ట్ చేయడానిక ఏంటి అసలు? ఇమీడియట్ మరుసటి రోజు అనేది అసలు ఇప్పటి వరకు లేని.
ఎప్పుడు ఎప్పుడు ప్రజా సమస్యలు వచ్చినా, ప్రజలకు ఇబ్బందికరమైన కార్యక్రమాలు వచ్చినా, ఎప్పుడు ప్రభుత్వం వైఫల్యాన్ని వచ్చి కొట్టొచ్చినట్టు కనిపించినా ఆ రోజు ఏదో ఒక డైరెక్షన్ తీసుకొస్తారు, డైవర్షన్. ఆ రోజు ఏదో ఒక డైవర్షన్. ఏమో రోజు ఆగి నష్టం లేదు కదా, ఎందుకు అయితే అమ్మమ్మో అది అక్కడ ప్రజల్లోకి ఎలాగే ప్రజల్లోకి ఇంజెక్ట్ అవుతుంది మానదు, ఏదో ఒకటి అందరూ బాగా అయిపోయి.
ఏది ఫేక్ వీడియో?
వైసీపీ వాళ్ళే దాన్ని
ఏది ఏది ఫేక్ వీడియో? ఏది ఫేక్ ఏది ఫేక్ వీడియో?
మెజారిటీ ఆయన ఎమ్మెల్యే చంద్రబాబుకి సంబంధించి ఏదో.
సరే, ఆయన అనలేదు అని ఆయన ఆ ఫేక్ వీడియో పెట్టే బదులు ఆయనే మళ్ళీ మర్నాడు నన్ను వచ్చింది నా మీద కలిగింది ఇది తప్పు అని ఉన్నాడు అనుకో, మర్నాడు వాళ్ళని వచ్చి మాకు ఈ సోషల్ మీడియా చూడటం అన్నీ మాకు అలవాట్లేదు. అదే ఆయన నోటితో చెప్పారనుకో అప్పుడే గ్రేట్ థింగ్ అనుకుందాం. ఈ పెట్టుకునే బదులు అది ఇది ఒరిజినల్, ఇది ఫేక్ అది ఆయన నోటితోనే మర్నాడు షోలో ఇగో నిన్న వచ్చింది, నేను ఎక్కడ తప్పు ఇలా ఇలా తయారై పనికి మా అని అని ఆయన చెప్పాడు అనుకో, అయిపోయి ఏముంది దానికి? ఎందుకు మా ఇప్పుడు నేను వచ్చి ఇక్కడ చెప్పడం, మళ్ళీ నువ్వు నాకు ఆ వీడియో ఫేక్ అని పెట్టడం ఎందుకు చెప్పు?